అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. కొంతమందిలో చూసుకున్నట్లయితే ఈ milk కానీ milk ప్రోడక్ట్స్ కానీ వాడటం వల్ల గ్యాస్ ఫామ్ అవడం, అలానే బ్లోటింగ్ అవ్వడం, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. దీన్ని లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటాం. సో దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు డైటీషియన్ భార్గవి గారు. నమస్తే మేడం.
హలో.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మేడం, మనం చూసుకున్నట్లయితే కొంతమందిలో ఈ milk ప్రోడక్ట్స్ వాడటం వల్ల వామిటింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు అసలు?
First and foremost thing, lactose intolerance అంటే ఏంటంటే, లాక్టోస్ అనేది ఏంటి, ఒక షుగర్ మాలిక్యూల్.
ఓకే.
పాలల్లో కనిపించే ఒక షుగర్ మాలిక్యూల్ అన్నమాట. ఎప్పుడైతే అది మన బాడీలో వెళ్తుందో అది లాక్టోస్గా బ్రేక్ డౌన్ అయ్యి గ్లూకోజ్ గాను గలాక్టోస్ గాను బ్రేక్ డౌన్ అయ్యి బ్లడ్లోకి స్ట్రీమ్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ ప్రక్రియ అనేది జరగకుండా ఉంటుందో, లాక్టేజ్ అనే ఒక ఎంజైమ్ బాడీలో ఉంటుంది. ఆ లాక్టేజ్ అనే ఎంజైమే ఈ రెండింటిని బ్రేక్ డౌన్ చేస్తుంది. ఎప్పుడైతే ఆ లాక్టేజ్ ఎంజైమ్ అనేది ఉండదో బాడీలో, డైజెస్టివ్ కెపాసిటీ అనేది బాడీకి ఉండదు కొంతమందిలో.
ఓకే.
ఈ డైజెషన్ కెపాసిటీ అనేది ఎప్పుడైతే ఉండదో అది బ్యాక్టీరియాని ఇన్ఫెక్ట్ చేస్తుంది అన్నమాట.
ఓకే.
బ్యాక్టీరియాని ఇన్ఫెక్ట్ చేసి లార్జ్ ఇంటెస్టైన్లో, ఇదంతా ముందు మనం మాట్లాడుకుంటే స్మాల్ ఇంటెస్టైన్ జరుగుతుంది.
ఓకే. అవునవును.
ఎప్పుడైతే ఈ డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ అనేది ఉండదో అది లార్జ్ ఇంటెస్టైన్లో జరుగుతుంది. స్ట్రైట్ అవే లార్జ్ ఇంటెస్టైన్లో జరగడం మూలంగా ఏం జరుగుతుంది అని అంటే, అందులో ఫర్మెంట్ అవుతున్న బ్యాక్టీరియాకి అది ఇన్ఫెక్ట్ అవుతుంది.
ఓకే.
ఇన్ఫెక్ట్ అయ్యి డయేరియా రూపంలో, గ్యాస్ రూపంలో, అలాగే కొంతమందికి మీరు చెప్పినట్టు వామిటింగ్స్ రూపంలో అలా ప్రాబ్లం అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇలాంటి వాళ్ళకి ఏం జరుగుతుందంటే డైరీ ప్రోడక్ట్స్ అనేవి పడవు.
ఓకే. ఓకే.
తీసుకున్న వెంటనే విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో కానీ కొంతమందికి ఫ్యూ మినిట్స్లోనే అది బయటకు వచ్చేస్తుంది అనమాట.
ఓకే. సో మనం ఈ డైరీ ప్రోడక్ట్స్ జనరల్గా ప్రోటీన్ కోసం లేకపోతే కాల్షియం కోసం తీసుకుంటాం కదా, సో దీనికి ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా పోనీ వీళ్ళకి?
డెఫినెట్లీ ఉంటుందండి. లాక్టోస్ ఫ్రీ milk కానీ లో ఫ్యాట్ milk తీసుకోవచ్చు.
ఓకే.
లాక్టోస్ ఫ్రీ milk అనేది జాగ్రత్తగా చూసుకోవాలి మనం. ఎప్పుడైతే సూపర్ మార్కెట్లో చూస్తామో లాక్టోస్ ఫ్రీ milk అనేది మనకు కనిపిస్తాయి.
ఓకే.
సో వాటిలో చూసుకుని జాగ్రత్తగా ఆ పర్టికులర్ న్యూట్రిషన్ లేబులింగ్ అనేది ఉంటుంది, అవి చూసుకుని మీరు చదవచ్చు, చదివి తీసుకోవచ్చు.
ఓకే.
లేదంటే ఇంకొకటి ఏంటి, ఆల్మండ్ milk తీసుకోవచ్చు.
ఓకే.
ఇంట్లో మనకు దొరికే ఆల్మండ్ milk కానీ, లేదంటే గోట్ milk కానీ, లేదంటే మన సాయ్ milk, వీటన్నిటిలో కోకోనట్ milk ఒకటి, ఇవన్నిట్లో ఏంటంటే ఈ కొబ్బరి పాలు వీటన్నిటిలో లాక్టోస్ అనేది ఎక్కువ ప్రెజెంట్ అవ్వదు.
ఓకే.
సో ఇవి తీసుకోవచ్చు. వాటితో పాటు కొన్ని ప్రోటీన్ కూడా లభిస్తుంది. ఇవన్నీ ఏంటి, ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కదా.
ఓకే.
సో ప్లాంట్ బేస్డ్ protein అయ్యేసరికి ఈ లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉన్న వాళ్ళకి అది క్వైట్ హెల్ప్ఫుల్ అండి. సో అలాంటి వాటిలో ఈవెన్ కాల్షియం శాతం కూడా బాగానే ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు.
ఓకే. అంటే వేరే సోర్సెస్ ఏమన్నా ఉంటాయంటారా కాల్షియంకి? Other than soya milk, almond milk కాకుండా వేరే ఫుడ్ ద్వారా ఏమన్నా సోర్స్ ఉంటుందా?
ఫుడ్ ద్వారా అంటే చాలా వరకు యోగర్ట్ కానీ, చీజ్ కానీ ఇవన్నీ ఏంటంటే వీటిలో అన్నిట్లోనూ కాల్షియం ప్రెజెంట్ అయ్యి ఉంటుంది.
ఓకే.
చాలా వరకు డైరీ ప్రోడక్ట్స్లో ఏంటి కేసిన్ అనే ప్రోటీన్ ప్రెజెంట్ అవుతుంది.
ఓకే.
వాటితో పాటు కాల్షియం కూడా ప్రెజెంట్ అయ్యి ఉంటుందమ్మా. సో చాలా వరకు మన కాల్షియం అనేది వీటిలోనే సప్లై అవుతుంది బాడీలోకి. ఇవి కాకుండా అయితే మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, your personal డాక్టర్ని కన్సల్ట్ అయ్యి కాల్షియం సప్లిమెంట్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు, ఇన్ కేస్ కాల్షియం intake తక్కువగా ఉంది అని అంటే.
ఓకే. ఓకే. ఇట్లా చూసుకున్నట్లయితే వీళ్ళకి లాక్టోజ్ ఇంటాలరెన్స్కి స్పెసిఫిక్ టెస్ట్లు ఏమన్నా ఉంటాయంటారా?
స్పెసిఫిక్ టెస్ట్లు అంటే ఎప్పుడైతే ఇలా జరిగిందో మనకి కొంచెం ఫ్రీక్వెన్సీ ఉందో బ్లడ్ టెస్ట్ చేస్తారమ్మా.
ఓకే.
బ్లడ్ టెస్ట్ చేసి మనకి తెలుసుకోవడం జరుగుతుంది. సో బ్లడ్ టెస్ట్ చేసుకుని తెలుసుకోవడం వల్ల మనకి తెలిసి వస్తుంది, అంటే ఈ పర్టికులర్ ప్రోడక్ట్స్ కారణంగా నాకు ఇది పడడం లేదు అన్నది తెలుస్తుంది అనమాట.
ఓకే.
ఇది కూడా ఒక రకంగా అలర్జిక్. ఆ పేషెంట్ డైరీ ప్రోడక్ట్స్ చూస్తే అలర్జీ వస్తుంది, అందుకనే తినరు.
ఓకే. ఓకే.
అది
సో ఏ ఏజ్ గ్రూప్లో ఎక్కువ ఈ లాక్టోజ్ ఇంటాలరెన్స్ చూడొచ్చు అంటారు?
దీనికి పర్టికులర్గా ఏజ్ గ్రూప్ అంటే ఏం లేదమ్మా, ఎవరికైనా జరగచ్చు. కానీ ఇన్ కేస్ ఇది బేబీస్లో అయ్యింది అని అంటే వాళ్ళకు కూడా సప్లిమెంట్స్. ఇప్పుడు చంటి పిల్లల్లో మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆవు పాలు పోయకూడదు అంటారు. ఎందుకు పోయకూడదు? ఎందుకంటే వాటిలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రోటీన్ శాతం అనేది పసిపిల్లల్లో అది తట్టుకునే శక్తి వాళ్ళకు ఉండదు, చాలా చిన్న చిన్నగా ఉంటాయి వాళ్ళ ఇంటెస్టైన్స్ అనేవి, కాబట్టి వాటిని పోయకూడదు అంటారు.
ఓకే. అవునవును.
కానీ వాళ్ళు కనుక లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటే ఆ పర్టికులర్ సప్లిమెంట్స్ ఏవైతే దొరుకుతాయో అవి లాక్టోస్ ఫ్రీ సప్లిమెంట్స్గా తీసుకుని వాటిని పిల్లలకి వాడచ్చు అనమాట.
ఓకే. ఓకే.
వాళ్ళకి గనక ఇది ఉందని మనకు ఎలా తెలుస్తుంది? వాళ్ళు పాపం చెప్పలేరు.
అవును.
కానీ మనకి తెలుసుకోవడం ఎలా అంటే ఎప్పుడైతే వాళ్ళ స్టూల్స్ ఏవైతే పాస్ అవుతాయో ఆ స్టూల్స్ పాస్ అవడం కొంచెం డయేరియా టైప్ పాస్ అయిందంటే too much of frequency stools pass అవుతే అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట.
ఓకే.
అంటే ఈ పాలు పోస్తుంటే వాళ్ళకి పడట్లేదు.
ఓకే.
అదే లాక్టేస్ ఫ్రీ milk ఉన్న సప్లిమెంట్ ఒకటి తీసుకొచ్చి కొంచెం పోస్తే మీకు అది తెలుస్తుంది.
ఓకే.
ఓ రకంగా అది టెస్ట్ చేయడం లాగే. ఎందుకంటే పసిపిల్లల్లో అంత ఈజీగా బ్లడ్ టెస్ట్లు అవి చేయడం maybe it was not advisable.
Okay.
So ఈ విధంగా మనం చూసుకోవచ్చు.
ఓకే. వీళ్ళకి స్పెసిఫిక్ డైట్ ఏమన్నా ఉంటుందా?
స్పెసిఫిక్ డైట్ అంటే సాధ్యమైనంత వరకు లాక్టోస్ ఫ్రీ ఉన్నవి ప్రోడక్ట్స్ చూస్ చేసుకోవాలి.
ఓకే.
డైరీ ప్రోడక్ట్స్కి దూరంగా ఉండాలి.
ఓకే.
ఇన్ కేస్ తినాల్సి వస్తుంది అని అంటే లాక్టేజ్ ఎంజైమ్ ఉన్న సప్లిమెంట్స్ మనకి దొరుకుతాయి మార్కెట్లో.
ఓకే.
డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ చేసి ఏ సప్లిమెంట్ వాళ్ళకి రికమెండ్ చేస్తారో లాక్టేజ్ ఎంజైమ్ ఉన్నవి వాటిని తీసుకుని తీసుకోవచ్చు.
ఓకే.
అలాంటప్పుడు పెద్ద ఇంపాక్ట్ పడదు. కానీ ఇన్ కేస్ తీసుకోకుండా ఉంటే మీరు చెప్పిన సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తాయి.
ఓకే.
అలాగే డైరీ ప్రోడక్ట్స్ అన్నిటికీ దూరంగా ఉండి మిగతా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవచ్చు అమ్మా, ఏం కాదు.
ఓకే. సో వాళ్ళకి స్మాల్ క్వాంటిటీస్ కూడా తీసుకోకూడదు అంటారా?
స్మాల్ క్వాంటిటీస్ అంటే వెరీ లిటిల్ క్వాంటిటీస్ అయితే పర్వాలేదు.
ఓకే.
సాధ్యమైనంత వరకు ఆల్రెడీ మనం ఆల్టర్నేటివ్స్ చెప్పాం కాబట్టి అవే చూస్ చేసుకోవడం బెటర్.
ఓకే.
ఇన్ని కండిషన్ ఇంత క్రిటికల్గా మారే కంటే it's better to choose an alternative.
Okay
Almond milk కానీ, సాయ్ milk కానీ, వీటన్నిటిలో కూడా మనకి ఇనఫ్ ప్రోటీన్, కాల్షియం అన్నీ లభిస్తాయి కాబట్టి అవే తీసుకోవచ్చు.
okay ఓకే
సో అవి తీసుకోవచ్చమ్మా. అలాగే ఓట్ milk ఒకటి లభిస్తుంది.
ఓకే
ఓట్ milk కానీ, లేదంటే మనకి ఇంకా ఈ మేకల నుంచి లభించే మేక పాలు కానీ, ఇవన్నిట్లోనూ మనకి లభిస్తుంది కాబట్టి అవే కవర్ అవుతాయి.
okay. సో వాటిలో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటుందంటారు.
ప్రోటీన్ ఎక్కువగా ఉంటే అంటే న్యూట్రిషన్ నీడ్స్ మనకి enough అందుతాయి అన్నమాట.
Okay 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 ma'am, thank you, thank you so much.
That is what అందుకనేసి.
So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.